హలో అండి, welcome to my channel. Thank you for your love, thank you for your support. Video ఎక్కడ ఎలాంటి మిస్టేక్స్ ఉన్నా కూడా మీరు కమెంట్లో మెసేజ్ చేయండి, నేను రెక్టిఫై చేసుకుంటాను. Thank you for watching. చాణక్యుడు చెప్పిన అంటే మనల్ని ఎవరైతే మోసం చేస్తున్నారో వాళ్ళ గుణగణాలు తెలుసుకోవడానికి ఈ విషయాలు తెలిస్తే మనం ఒక క్షణంలో కనిపెట్టొచ్చు అని చెప్పారు. అవి ఏంటో చూసేద్దాం. మనం ఎవరినైనా గుడ్డిగా నమ్మితే మోసపోవడం కామన్. మనతో ఉండే వాళ్ళలో నిజాయితీ లేదు అని ప్రవర్తన చూసినప్పుడు అనిపిస్తుంది. లేదంటే వారు మన మంచితనాన్ని అవకాశంగా తీసుకుంటున్నారు అని అనిపించడం సర్వసాధారణం. పైకి నవ్వుతూ కనిపించే మనుషుల వెనక ఎన్నో స్వార్థపు ఆలోచనలు దాగి ఉంటాయి. ఇలాంటి టైంలో మనల్ని మనం కాపాడుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎదుటివారి గుణాలు, అసలు వారి గుణాలను కనిపెట్టడానికి, వారు మనసులో ఏవి ఆలోచనలు తెలియడానికి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటో తెలుసు. ఫస్ట్ పాయింట్, అసలు గుణం అంచనా వేయడం. ఒక మనిషి అసలు గుణం మనకు ఏ విధంగానూ యూజ్ అవ్వని వారితో ఎలా బిహేవ్ చేస్తారు అనేది దానిపై ఆధారపడి ఉంటుంది. హెల్ప్ చేసే హెల్పర్స్తో, హోటల్లో సర్వర్స్తో, యానిమల్స్తో, హెల్ప్ కోసం వచ్చిన కొత్త వారితో గౌరవంగా నడుచుకునేవారు జనరల్గా మంచివారు, మంచి మనసున్నవారు కూడా వాళ్ళు. కానీ ఇక్కడ తమకంటే తక్కువ స్థాయిలో ఉన్న వారితో రూడ్గా బిహేవ్ చేసి మనతో మాత్రం అతి వినయంగా ఉన్నారంటే వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు చాలా డేంజర్. మన వల్ల వాళ్ళకి పని అయిపోయాక మనల్ని పక్కన పెట్టడానికి ఒక్క సెకండ్ కూడా అలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఆలోచించరు. కాబట్టి అలాంటి వారితో జాగ్రత్త. నెక్స్ట్ పాయింట్, కళ్ళే మనసుకి అద్దం. ఎదుటివారి మనసుని అర్థం చేసుకోవడానికి వారి కళ్ళని పరిశీలిస్తే చాలు. వాళ్ళు సూటిగా చూడలేకపోవటం, ఊరికే రెప్పలు వాల్చడం వంటివి అబద్ధాన్ని లేదా వారిలోని సందేహానికి సంకేతం. కొంతమంది ఎదుటివారిని డామినేట్ చేయడానికి కావాలనే వాళ్ళ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి ఎక్కువసేపు చూస్తూ ఉంటారు. నిజాయితీ మనుషుల యొక్క చూపు నిలకడగా, కామ్గా, కంపోజ్డ్గా, ప్రశాంతంగా ఉంటుంది. ఒకరి నవ్వు వల్ల కళ్ళల్లో కనబడకపోతే ఆ నవ్వులో నిజాయితీ లేదు అని అర్థం. నెక్స్ట్ పాయింట్, నవ్వు చెప్పే నిజాలు. రియల్ స్మైల్ హార్ట్ఫుల్గా నవ్వుతున్నప్పుడు వాళ్ళ ఫేస్లో చాలా ప్యూరిటీగా కనిపిస్తుంది. మెయిన్గా వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ నిజాయితీ అయిన స్మైల్ కనపడుతుంది. టెంపరీగా స్మైల్ చేసేవారు పెదవులపై వరకు మాత్రమే కనిపిస్తుంది. ఎందులో ఎలాంటి ఫీల్స్ ఉండవు. కాబట్టి మెయిన్గా ఇతరుల కష్టాల వారి పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఇంకొకరి బాధని చూసి లోపల ఆనందపడిపోతారు. ఇతరులపై జోక్స్ వేస్తూ తనపై ఇంకొకరు జోక్ చేస్తే తట్టుకోలేని వారిపై డిస్టెన్స్ మెయింటైన్ చేయడం చాలా మంచిది. ఇది వారిలో ఇన్సెక్యూర్ ఫీలింగ్ని కలిగిస్తుంది. నెక్స్ట్ పాయింట్, నా దృష్టిలో మాటల కంటే చేతలే ముఖ్యం. ఎందుకంటే మాటలతో ఎవ్వరు అయినా మాయ చేయొచ్చు, కానీ వారి పనులే అసలు నిజాన్ని చెబుతాయి. ఎగ్జాంపుల్, మనకి కష్టం వచ్చినప్పుడు ముఖం చాటేసే ఫ్రెండ్స్, ప్రేమ గురించి గొప్పగా చెప్పి మనల్ని ఏమాత్రం పట్టించుకోని పార్ట్నర్, మన ముందు మనల్ని గొప్పగా పొగిడి వెనుక వెళ్ళి మన గురించి చెడుగా మాట్లాడే వాళ్ళ ఫ్యామిలీ రిలేషన్స్, మన కొలీగ్స్, వీరందరూ అసలు క్యారెక్టర్ వల్ల బిహేవియర్లోనే బయటపడుతుంది. అవునా కాదా? ఎప్పుడైతే మాట్లాడే మాటకు చేసే పనులకి పొంతన లేకపోతే వాళ్ళు చేసే పనులను మాత్రమే నమ్మాలి. అసలైన బంధం నిలకడ అయిన బిహేవియర్లోనే నిలబడుతుంది. నెక్స్ట్ పాయింట్, గాసిప్ చేసేవారితో జాగ్రత్త. ఇతరుల గురించి మన దగ్గర చెడుగా మాట్లాడేవారు ఖచ్చితంగా అవతల వాళ్ళ దగ్గర కూడా మన గురించి బ్యాడ్గానే మాట్లాడతారు. ఇలా గాసిప్ చేసేవారు ఇతరులు అంటే వేరే వాళ్ళు చెప్పిన వాళ్ళ పర్సనల్ షేరింగ్స్, సీక్రెట్స్ని వాళ్ళ దగ్గర ఎక్కువ కాలంగా వాళ్ళు దాచుకోలేరు. ఇతరుల పర్సనల్ మ్యాటర్ల గురించి మాట్లాడే వారితో కాకుండా కెరియర్ పైన ఫోకస్ ఉన్నవాడితో కానీ, కెరియర్ గురించి ఆలోచించే వాడి గురించి కానీ, గొప్ప గొప్ప ప్రణాళికలు ఉన్నవాడితో కానీ ఫ్రెండ్షిప్ చేయడం ద్వారా మనకి మంచి నాలెడ్జ్ కూడా వస్తుంది. లాస్ట్ పాయింట్, మౌనమే ఒక ఆయుధం. Silence is your key of success. తన చుట్టూ జరిగే వాటిని కానీ తన చుట్టూ ఉన్న వాటిని సైలెన్స్గా అబ్జర్వ్ చేసేవాడే అత్యంత తెలివైనవాడు, అలాగే శక్తివంతుడు కూడా. అనవసరంగా ఎక్కువ మాట్లాడే వ్యక్తి తన వీక్నెస్ని బయట పెట్టుకుంటే, అలాగే సైలెంట్ ఉన్న వ్యక్తి మాత్రం చెప్పిన ప్రతిదీ వింటూ, ప్రతిదీ నేర్చుకుంటూ, సిచ్యువేషన్ని అర్థం చేసుకుంటూ అనాలసిస్ చేస్తాడు. మనం ఒక కాన్వర్జేషన్ అవుతున్నప్పుడు మనం తక్కువగా మాట్లాడి అవతల వారికి ఎక్కువ టైం ఇస్తున్నప్పుడు తెలియకుండానే ఎన్నో విషయాలు బయట పెడతారు. కాబట్టి ఇది ఒక చాలా పవర్ఫుల్ టెక్నిక్ అన్నమాట, గుర్తుపెట్టుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్లో మెసేజ్ చేయండి. Thank you for watching. Bye.